అందరికీ హాయ్. అయితే నా నేను ఇప్పుడే ఈ మధ్యనే ఎర్న్ చేయడం మొదలుపెట్టాను కొంచెం కొంచెమే. ఇంతకుముందు ఇప్పటి వరకు మా మమ్మీ గారి డబ్బులు ఖర్చు పెట్టడమే. సో ఇచ్చేటప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను సంపాదించిన కొంచెంలో, అంటే ఆ కొంచెంలో ఇది చాలా ఎక్కువ నాకు. సో మీరు అనుకోవచ్చు చిన్న అమౌంట్ అని, కానీ నేను ఇంకొకటి కూడా అనుకున్నాను ఏంటంటే ఈ సినిమాకి ప్రాఫిట్స్ ఏమైనా వస్తే దాంట్లో వచ్చిన దాంట్లో నుంచి టెన్ పర్సెంట్ కూడా నేను ఈ కాజ్కి తప్పకుండా ఇస్తాను. అండ్ ఈరోజు మన చీఫ్ గెస్ట్ గారు గౌరవనీయులైన Telangana honourable assembly legislative assembly speaker గారికి చాలా thanks sir. నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm extremely happy because మీరు ఇక్కడికి వచ్చి మీ చేతుల మీద నేను ఇలా ప్రజలకి నా వంతు ఎంత ఎంత ఇస్తున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you sir, thank you so much. అయితే Ramnagar Bunny my debut film, Dilija Prabhakar presents and producer Malaija Prabhakar and Prabhakar my family. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఓకే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇంకొక టెన్ డేస్ అయితే టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ టైం నేను ఇలాగా స్టేజ్ ఎక్కి నా చేతిలో మైక్ పెట్టి రచ్చ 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 అయిపోయింది. పెద్ద సంచలనం అయింది అప్పుడు. ఈసారి ఏమవుతుందో కొంచెం టెన్షన్గానే ఉంది. బట్ ఎందుకు అయిందిరా అని నేను ఆలోచిస్తే నాకు అనిపించింది ఒకటే, ఎందుకో తెలీదు, నేను ఎవరెవరికి ఎక్కడెక్కడ కావాలో అక్కడ కాలింది. దానికి రీజన్ ఏమీ లేదు. నా చేతులు నా జేబులో పెట్టుకున్నా అంతే. దానికి ఎందుకంత నా మీద లక్షల మంది కోట్ల మంది ఏమో పడిపోయారు అందరు నా మీద, దేనికి రా నాకు అర్థమే కాలేదు ఇప్పటికీ. అయితే చాలా మంది చెప్పొచ్చింది ఏంటంటే స్టేజ్ మీద ఒకలాగా బిహేవ్ చేయాలంట. ఏమో మరి నా స్టేజ్ మీద ఒకలాగా కింద ఒకలాగా బిహేవ్ చేయడం కాదు, సినిమాలో చేస్తాను యాక్టింగ్ అని రియల్ లైఫ్లో చేయమంటే నా వల్ల కాదు. ఒకవేళ నేను టైం ట్రావెల్ చేయగలిగి September sixteenth two thousand twenty two మళ్ళీ అదే రోజులోకి వెళ్తే నేను మళ్ళీ అలాగే నిల్చుంటా, మళ్ళీ అలాగే మాట్లాడతా, మళ్ళీ అది చేస్తాను. ఎందుకంటే నాకు తెలిసింటే నేను ఏ తప్పు చేయలేదు, ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు. మా డాడీ మాట్లాడుతున్నారు, నాకు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కడం, ముందు ముప్పై కెమెరాలు పైన స్టాండ్లు వేసుకొని ఏం అర్థం కాలేదు నాకు, ఎందుకు పొగుడుతున్నారు నన్ను, ఇంకా అప్పటికి ఏదో నాకు గ్లిమ్స్ రాలేదు, ఏం రాలేదు, నా చదువు గురించి చెప్తున్నారు, ఏమో చెప్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. సో నేను ఇట్లా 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 ఉన్నా అంతే, దాని గురించి ఏం లేదు అక్కడ. సో ఏదైనా తప్పు చేస్తుంటే అప్పుడు నన్ను అందరూ అంటున్నారంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతా, కానీ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు కాబట్టి వన్ పర్సెంట్ కూడా నేను ఎటువంటి ఫీల్ అవ్వలేదు. అయితే దానికి కారణం నా మెంటల్ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉందని నేను నమ్ముతాను. అది మా డాడీ నుంచి నాకు వచ్చింది. ఎందుకంటే మా నాన్న, ముందు చెప్తున్నా డిస్క్లైమర్ ఏంటంటే, ఇప్పుడు నేను డబ్బా కొట్టబోతున్నాను మా నాన్న గురించి. అది మీరు డబ్బానా ఫ్యాక్స్ అనేది మీ మీ మీకు వదిలేస్తాను. కానీ నా ఒపీనియన్లో ఎవరి ఫాదర్ అయినా సరే ఏ కొడుకైనా గర్వపడాలి. ఆ ఫీలింగ్ మీకు మీ నాన్న పైన లేదంటే దానంత దురదృష్టం ఇంకోటి లేదు. అలా లేనప్పుడు అట్లీస్ట్ మీ మీ అయినా సరే మీ లైఫ్లో ఒక గొప్ప తండ్రిగా అవ్వాలి. నాకు నా లైఫ్లో నాకు అదృష్టం ఉంది. My dad బుల్లితెర megastar, small screen megastar. He's director, actor, producer. వేల ఎపిసోడ్లు not only just సీరియల్లో యాక్టింగ్ చేసి ఇది చేయడమే కాదు, హోస్ట్ కూడా చేశారు ఎన్నో shows, reality shows, dance shows. ఏది ఆయన చేయకుండా లేరు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు. అండ్ ఉంటుంది కదా నాకు యాటిట్యూడ్, మా డాడీ అంత గొప్ప హీరో అయినప్పుడు ఎందుకుండదు? అండ్ అది నాకు ఇన్సల్టింగ్గా మీరు అన్నారని అనుకుంటున్నారేమో, యాటిట్యూడ్ యాటిట్యూడ్ సార్ అని. నేను నాకు యాటిట్యూడ్ అంటే it's it's pride, and also in the pride in my talent. నా కాన్ఫిడెన్స్ నాకు ఉంది. అది లేకపోతే, మ్యాటర్ లేకపోతే మరి మేబీ అలాగే ఎక్కువ ఆలోచిస్తానేమో, ఎలా ఉండాలి అలా ఉండాలి. హార్డ్ వర్క్ చేసుకుంటే పోతాను, నచ్చితే నచ్చుతాను. అండ్ ఇప్పుడు ఈ సినిమా రామ్నగర్ బండితో ఎంతమంది అయితే నెగిటివ్గా అన్నారు వాళ్ళందరూ పాజిటివ్ అవుతారు అనుకుంటున్నాను. వందకి వంద శాతం అవ్వకపోయినా సరే ఒక సిక్స్టీ పర్సెంట్ ఎవరు అనుకుందాం. నెక్స్ట్ సినిమాకి ఇంకొక టెన్ పర్సెంట్, ఇంకొక టెన్ పర్సెంట్. సినిమా సినిమాకి అందరినీ మార్చేదాకా నేను వదలను, మార్చే తీరుతా. ఎంటర్టైన్ చేద్దామనేది నా goal. That's what makes me sleep at night. అందరినీ హ్యాపీ చేయడం, పాజిటివ్ చేయడం, ఇదే నా గోల్. ఇప్పుడు లోకంలో నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది, రెండు ఉంటాయి, అది సృష్టి ధర్మం. అంతెందుకు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మా నాన్న మీరు ఏం చేయకుండా ఇంట్లో ఉంటే ఏంట్రా బాబు దరిద్రుడు ఇలా తయారయ్యాడు, బద్దకిస్తూ దున్నపోతు డాడీ ఇంత ఫుల్ తిడతారు. అదే మీరు ఒక వాటర్ బాటిల్ పెట్టినా, లేదా కొంచెం బట్టలు అడ్జస్ట్ చేసినా, ఆ మమ్మీకి హెల్ప్ చేసినా, లేకపోతే కొంచెం మార్క్స్ తెచ్చుకుని ఏమంటే అబ్బా నా కొడుకు బంగారం, అమ్మ అమ్మ ఈడు జమ్ము అది ఇది అని బయట కూడా చెప్పుకుంటారు. ఏమైనా అడిగితే ఆ రోజు అంతా హ్యాపీగా ఉంటారు. It's just situation అంతే. నచ్చే పని చేస్తే నచ్చేస్తాము, చెడ్డ నచ్చని పని చేస్తే తిడతారు. సో నేను నిల్చోవడం మీరంతా నచ్చలేదు, దానికి నేనేం హెల్ప్ చేయలేను. బట్ మూవీ పరంగా అయితే నేను మీకు నచ్చేలా చేస్తానని అనుకుంటున్నా.
చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ నేను కాన్ఫిడెంట్. మరి ఇంకా చూడాలి, మరి తెలీదు. కానీ యాక్చువల్గా నన్ను అడిగితే ఇంత పెద్ద ఇంతమంది నాతో నెగిటివిటీ అయ్యారు, నన్ను జోకర్ అనేశారు, అన్ని అనుకోని మాటలు అన్నారు, అన్నీ అనేశారు. నాలాంటోడు గనక హిట్ కొట్టాడు అనుకో, ఈ జనరేషన్ జనరేషన్ మొత్తానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్. నాలాంటోడే నెగిటివిటీని పాజిటివిటీ చేసిందంటే ఎవరైనా చేయగలుగుతాడని ప్రతి ఒక్కరికి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దానికోసం ఒకటే ఒక రిక్వెస్ట్ అందరికీ, రేపు పొద్దున యాటిట్యూడ్ స్టార్ అని మీకు సినిమా స్టార్ట్ అయ్యే ముందు వస్తుంది. Every positive person out there, I want to scream, మీరు అరవాలి, ఇది నా రిక్వెస్ట్, నా కోసం కాదు, బట్ నెగిటివ్ నా కొడుకులందరికీ, ఓకే I'm sorry, నెగిటివ్గా ఉండేటోళ్ళందరికీ మైండ్ పోవాలి వాళ్ళకి బేసిక్గా, నాకు అదే కావాలి. I want everybody to just ఇంకా ఏమైనా స్ప్రెడ్ లవ్, పాజిటివిటీ. వీలైతే ప్రేమిద్దాం, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే. సో ఏమో మైక్ నా చేతిలో పెడితే బాగా పోతే నేను అసలు ప్రిపేర్ అయ్యే స్పీచ్. ఇక్కడ లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి వచ్చింది మా కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చింది మా కదా, అంతే. Thank you.
అంటే ఈటీవీ ప్రభాకర్ గారికి దాదాపు ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నారు. ఆయనకి ఏ ఎలాంటి స్టార్, యాటిట్యూడ్ స్టార్ అలాంటి ఏం బిరుదు రాలేదు. మీ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే మీకు ఒక యాటిట్యూడ్ స్టార్ అనే బిరుదు వచ్చింది. ఎ- ఎలా ఫీల్ అవుతారు?
లేదు, వచ్చింది మా డాడీకి చెప్పా కదా, బుల్లితెర మెగాస్టార్, స్మాల్ స్క్రీన్ మెగాస్టార్, దానికి ఆయన అర్హులు. అదే యాటిట్యూడ్ అని కొంతమంది యాక్చువల్గా నెగిటివ్గా అన్నారు అనుకుంటా చాలా మోస్ట్లీ, బట్ ఆ పక్కన ఉన్న స్టార్ అని అన్నారు కదా, అది నాకు పాజిటివ్ అనిపించింది, నేను తీసుకున్నా, పెట్టేసుకున్నా. వాళ్ళన్నదే కదా యాక్చువల్గా ఫస్ట్ నాకు లేకుండా ఐడియా, మా ఇంతకు ముందు దాంట్లో వాళ్ళు పెట్టేశాక చూసా, తర్వాత అలా ఎలా పెట్టారు ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా, నేను ఇదే క్వశ్చన్ అడిగితే మీరు గూగుల్లో యాటిట్యూడ్ స్టార్ అని కొట్టండి ఎవరు వస్తున్నారో చెప్పండి అన్నారు, మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ. సో వాళ్ళకే అలా అందరూ అంటున్నప్పుడు నాకేముంటుంది అని చెప్పి ఓకే చలో it's right అనిపించి అలా పనిచేసా.
అంటే ఇప్పుడు ఏ హీరోకి, అంటే డెబ్యూటెంట్ హీరోకి ఏ హీరోకి కూడా ఇంత response, whether it is positive or negative, ఇంత రెస్పాన్స్ వచ్చింది. ఇది నీకు ప్రెజరా, ప్లెజరా?
హండ్రెడ్ పర్సెంట్ నేను పాజిటివ్గా తీసుకుంటానని నాకు వెరీ హ్యాపీ. మ్యాటర్ ఉంటేనే ఎవరిపైన రాళ్ళు పడతాయి. అండ్ అది తీసుకోగలిగే పర్సన్ని దేవుడు ఎంచుకొని ఆయన పొజిషన్లో పెడతాడని నేను నమ్ముతాను. ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలామంది నీ ప్లేస్లో నేను ఉంటే సూసైడ్ చేసుకునేటువంటి అన్నారు. అది చాలా తప్పు, నాకు అలాంటి ఆలోచనలు కూడా రాలేదు, బట్ అన్నారు. సో నేను హ్యాపీగా తీసుకుంటాను, ఎందుకంటే కారణజన్మ నేను.
Chandrahas, hi.
Hello,
so ఈ యాటిట్యూడ్ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుందా, లేదంటే తగ్గే ఛాన్సులు ఉన్నాయా?
యాటిట్యూడ్ ఏం లేదు బ్రో, యాక్చువల్గా నార్మల్గా మీలాగానే మాట్లాడతాను నేను కూడా. ఏమో మరి చెప్పా కదా, నా అనిపించింది మాట్లాడతా అంతే. ఎప్పుడు నేను అనిపించింది మాట్లాడతా, నాకు అనిపించింది చేస్తాను. ఇప్పుడు నాకు ఒకటే గోల్ యాక్చువల్గా, ఒకటి ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి, అలా చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. So I chose this profession. రేపు పొద్దున నాకు సినిమా బోర్ కొట్టి ఉత్తి యూట్యూబ్ చేయాలంటే యూట్యూబ్ చేస్తా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలంటే చేస్తా, నా ఇష్టం వచ్చింది చేస్తాను నేను. నాకు ప్రస్తుతానికి సినిమా చేయాలని, సినిమాలో హీరోగా చేయాలని చేస్తున్నా. దానికి మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అండ్ మా డాడీ లెగసీ. దాని గురించి నేను ఇన్స్టాగ్రామ్ అవన్నీ నాకు రోజు ఎంత పెట్టాలన్నా నేను పెట్టకుండా టూ ఇయర్స్ సైలెంట్గా ఉన్నా. ఎందుకు అంత రచ్చ అయిన తర్వాత I wanted to give the answer back with actions, మాటల్లో కాకుండా చేతుల్లో చూపించాలని ఫిక్స్ అయ్యాను. కాబట్టి నేను టూ ఇయర్స్ ఎక్కడ ఏ స్టోరీ పోస్ట్ చేయలేదు, ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ లేకుండే, ఎంత మనసు గుంజుతుందో నాకు ఏది పోస్ట్ చేయాలి అది పోస్ట్ ఏం చేయకుండా కామ్గా ఉన్నాను. కేవలం హీరో అవ్వాలంటే కొన్ని కొన్ని మెయింటైన్ చేయాలని నా బుర్రకి వచ్చిన ఆలోచన, డాడీ లెగసీ కంటిన్యూ చేయాలి. So once I achieve that goal, ఫ్యూచర్లో నేను ఏదైనా చేయగలుగుతాను. మేబీ అన్ని పక్కన పెట్టి స్పోర్ట్స్ ఆడతానేమో, ఇంట్లో కూర్చొని తింటానేమో, తెలియదు.
అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మేనరిజం వాడినట్టు కొంతమంది అన్నారు. ఇన్- ఇందులో కూడా రెఫరెన్స్లు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారిది. సో దానికి రీజన్ ఏంటి?
ఆ రోజు యాక్చువల్గా నాకు జలుబు ఉండింది, అందుకే ఇట్లా ఇట్లా అంటుండే, అదే అందరి ముందు ఇట్లా గలీజ్గా ఉంటుంది కదా, సో అది నా ఒక్కడికి తెలిసిన కష్టం. ఈ రోజు టీజర్లో పవన్ కళ్యాణ్ ఎందుకున్నారంటే సినిమాలో స్టార్టింగ్ స్టోరీలో హీరో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నట్టుగా అనుకున్నాము. సో అలా ఆ థీమ్ ఒకటి ఫాలో అయింది సినిమాలో.
యాటిట్యూడ్ని ఇప్పుడు చెక్ రూపంలో గ్రాటిట్యూడ్లో చేంజ్ చేశారు కదా, సో ఆ థాట్ ఎందుకు వచ్చింది? బేసిక్గా ఆ, మీ ఏజ్లో ఉండేటోళ్ళు ఎవ్వరు అలా మనీ డొనేట్ చేయాలనుకోరు మ్యాక్సిమం.
సో ఏమో బ్రో, నాకు తెలియదు ఎందుకు చేశాను. నాకు హ్యాపీనెస్ చెప్పా కదా, వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని సినిమా చేస్తా. అలాగే వాళ్ళు బాధగా ఉన్నప్పుడు ఇలా చేస్తే హ్యాపీగా ఉంటారు కాబట్టి it's just something. ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో కూడా నా నాకు తోచినంత నేను ఎప్పుడు చేస్తానే ఉంటాను. మా ఫాదర్ నుంచి నేను అదే నేర్చుకున్నాను. యా,
హైదరాబాద్లో రకరకాల ప్రాంతాల పేర్లు ఉంటాయి. అలాగే రామ్నగర్ బాగా ఫేమస్. ఎప్పుడైనా హైదరాబాద్లో రామ్నగర్కి నువ్వు వెళ్ళావా? అక్కడ అబ్జర్వ్ చేసావా? అలాగే సినిమాలో రామ్నగర్ బన్నీ ఏం చేస్తుంటాడు?
రామ్నగర్ అనేది మన హైదరాబాద్లోనే కాదు, ఇండియాలో ఎనీ స్టేట్ ఏది తీసుకున్నా సరే రామ్నగర్ అనేది ఒకటి ఉంటుంది. రేపు పొద్దున హిందీలో కానీ ఇంకా వేరే లాంగ్వేజ్లో ఎప్పుడు రిలీజ్ చేస్తే కూడా Ramnagar Bunny will be the same title అనే ఆలోచనతో ఇది పెట్టుకున్నాము. అండ్ ఎస్, హైదరాబాద్ మొత్తం మేము తిరిగేస్తున్నాం. సో యా, అంతే.
హాయ్ చంద్రహాస్, ఎలా ఎలా ఉన్నారు?
హలో, Super fine.
మీ ఫాదర్ లానే మీరు కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనుకుంటా. సో నిజంగా గ్రేట్.
అవును,
అంటే తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు ఈరోజు వరదలతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. సో మీకు తోచిన సహాయం మీరు చేశారు, ముందుగా కంగ్రాట్స్.
Thank you.
So రెండు వేల ఇరవై రెండులో ఓ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా యాక్టివ్గా మాట్లాడారు, హ్యాపీగా మాట్లాడారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టూ ఇయర్స్ అవుతుంది, కాస్త ఎమోషనల్గా మాట్లాడుతున్నారు. ఈ మధ్యలో ఈ టూ ఇయర్స్ అసలుకి ఎలాంటి స్టాప్ చేశారు ఈ ట్రోల్స్ వల్ల?
అసలు ఏమో లేదు బ్రో, అప్పుడు లాస్ట్ టైం కూడా ఇంతే. అప్పుడు కాకపోతే X first time press meet పెట్టాము, ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కాము. ఏదో వైరల్ అవ్వాలని ప్రతి ఒక్కళ్ళు పెడతారు, కానీ పాజిటివ్ అవుతుంది అనుకున్నా, అలా నెగిటివ్ అవుతుంది అనుకోలేదు. అండ్ అది చాలా హెల్ప్ అయింది నాకు. అప్పుడు మీరు చూసుకున్నట్లయితే నేను అప్పుడు ప్రెస్ మీట్లో మూడు సినిమాలు అనౌన్స్ చేశాను. మీరు ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు, ఆ మూడు పోస్టర్ల మీద ఉన్న టీంలో మూడు సినిమాలు. అవి ఈ టూ ఇయర్స్ నా మూడు సినిమాలు షూటింగ్ అయిపోయింది. మూడు టోటల్ షూటింగ్ are done. మూడింట్లో నేను ఫస్ట్ ఈ సినిమాతో వద్దామని అన్ని టీంతో కలిసి కూర్చొని డిసైడ్ అయ్యి తీసుకున్న డెసిషన్ ఇది. Because అప్పుడు అనౌన్స్ చేసిన Black Dog for White Chick అనే మూవీలో అది టోటల్ యూత్ ఓరియంటెడ్ జానర్ అది. I felt first మూవీకి కొంచెం ఫ్యామిలీ వచ్చి చూ చూస్తే బాగుంటుందని. సో ఇంకొక ఇంకొక మూవీ ఇంకొక జానరు. ఇది మెయిన్గా ఎస్పెషల్లీ నాకు పిల్లలు కూడా వచ్చి చూడగలుగుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు. So first movie debut film అలాంటిది ఉండాలని ఈ డిసిజన్ తీసుకున్నా. మీ క్వశ్చన్ ఏంటి?
ఈ టూ ఇయర్స్ ఎలా
స్ట్రగుల్స్? No struggles. ఈ టూ ఇయర్స్ నేను ఈ మూడు మూవీల్లో I was full busy, నాకు ఎక్కడ ఖాళీ లేకుండా. Yeah.
అంటే ఇప్పటికైనా అంటే స్టేజీ మీద ఒకలాగా, స్టేజీ ముందు ఒకలాగా మాట్లాడటం ఏమైనా మార్చుకుంటారా, లేకుంటే మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారు?
అబ్బే సేమ్ టు సేమ్, ఎప్పుడు ఇదే, ఎక్కడైనా ఒకటేలా మాట్లాడతా.
హాయ్ చంద్రహాస్.
ఏ చాలా టెన్షన్ ఫేస్ ఉంది మమ్మీ మీద, ఏంటి ఎక్కువ మాట్లాడేస్తున్నా?
Chandrahas ఇటు. బన్నీ అంటే అల్లు అర్జున్ గారికి ముద్దు పేరు అది. మీరు ఫస్ట్ సినిమాకి ఆ- ఆ పేరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి? డైరెక్టర్ మీకు ఇది నేమ్ చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
బన్నీ మేము అనుకున్నాము, యా అల్లు అర్జున్ గారి పేరు ఇది నిక్ నేమ్ అని. మరి ఆ డైరెక్టర్ ఇంకా మా ఫాదర్ కలిసి తీసుకున్నారు ఈ డెసిషన్, నాదేమీ పెద్ద సంబంధం లేదు. I just like the title because సినిమాలో వీడిని అందరూ బన్నీ బన్నీ అని పిలుస్తారు, వాడు ఉండేది రామ్నగర్లో, సో రామ్నగర్ బన్నీ బాగుంది అనిపించింది. యా,
ఏంటి ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి?
సినిమా ఎలా ఉండబోతుంది అంటే, సినిమాలో మీకు ఇప్పుడు వన్ టూ ఇయర్స్ నేను క్వాలిటీగా ఉన్నది ఒక్కసారి ప్రమోషన్ స్టార్ట్ చేస్తే, అంటే ప్రమోషన్ కాదు, I wanted to come out with actions అని చెప్పా. యాక్షన్స్ అంటే రిలీజ్ డేట్ ఉండడం, రిలీజ్ డేట్ ఉండాలంటే షూటింగ్ కంప్లీట్ అవ్వాలి, సినిమా కంప్లీట్ అవ్వాలి, అన్నీ అయిపోవాలి పోస్ట్ ప్రొడక్షన్. దానికి నేను గ్యాప్ తీసుకున్నా. ఇప్పుడు అక్టోబర్లో రిలీజ్ అవుద్ది సినిమా, డేట్ అనేది ఇంకొక వన్ వీక్లో చెప్తా. So right now we did our first, we started promotions కాబట్టి అఫీషియల్గా ఇప్పటి నుంచి ఈ మంత్ మొత్తం మీకు వస్తానే ఉంటాయి. వీక్లీ వీక్లీ ఒక పాట నేను, ఎందుకంటే చాలా తక్కువ టైమే పెట్టుకున్నా, వన్ మంత్ కంటే తక్కువ ఉంది రిలీజ్ మేము అనుకున్నాం మా మైండ్లో డేట్కి. సో మీరు చూస్తుండగా మీకు అర్థమైపోతుంది సినిమా ఎలా ఉండదు అని. నేను పెద్దగా చెప్పాలనుకోవట్లేదు, బట్ చెప్పాలంటే సినిమా చాలా ఫ్లోలో వెళ్ళిపోతుంది. నలుగురు హీరోలు సినిమాలో, ఫ్లాష్ బ్యాక్లోని ఇలాని అలాంటి టైప్లో కాదు, అంతా ఒకటే ఫ్లో, చాలా కొత్త టైప్ స్టోరీ. స్టోరీ కంటే కూడా ఆ, చెప్తే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటారు కానీ నాకైనా నాకు చాలా confidence. I'm hundred percent sure నా డెబ్యూ ఫిలింకి నేను మీరు డెబ్యూ ఫిలింలో చేయలేదని ఒక్క మాట నాకు వినపడితే అందరి దగ్గర నుంచి I'll be very happy. Yeah, ఇదే నాకు సినిమా గురించి అనిపించింది.
Black Dog for White Chicks అది పాన్ ఇండియా సినిమా కదా, ఆ సినిమాతో వస్తే మొత్తం దేశవ్యాప్తంగా ఒకేసారి ఇదే అవ్వాలి కదా, ఎందుకు ఈ సినిమాతో వస్తున్నారు ఫస్ట్ సినిమా?
యా, అయితే ఆ, ఇందాక చెప్పినట్టు అది బ్లాక్ డాగ్ అనేది యూత్ ఓరియంటెడ్ ఉంది మొత్తము. సో ఫస్ట్ ఫిలిం నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఆడియన్స్, సో అందుకనే ఆ డెసిషన్ తీసుకున్నాను.
Okay, wish all the best.
Thank you.